చుక్కల నిడిగిలి గ్రామానికి చెందినటువంటి పైపూడి వీరస్వామి గారు, వీరు ఎక్కడున్నా పతాంజలి యోగా శిక్షణ కేంద్రంలో ఏర్పాటు చేయబడిన కంట్రోల్ రూమ్ వద్దకు రాగలరు.
గోదావరి పుష్కరాలు ముగింపు దశకు చేరుకున్నాయి. మరికొన్ని గంటల్లో గోదావరి పుష్కరాలు ముగియబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే యాత్రికుల సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. పెద్ద సంఖ్యలో వివిధ ప్రాంతాల నుంచి యాత్రికులు తరలి వస్తున్నారు.
ఇక్కడ మీ బంధువైన నాగరాజుని కలుసుకోగలరు.
మరోవైపు అధికారుల లెక్కలు మాత్రం కోటలు దాటిపోతున్నాయి. భారీ సంఖ్యలో యాత్రికులు తరలి వచ్చినట్టు చెప్తున్నారు. గత పుష్కరాలతో పోలిస్తే ఈసారి దాదాపు రెట్టింపు సంఖ్యలో యాత్రికులు వచ్చారన్నట్టుగా అధికారిక లెక్కలు కనిపిస్తున్నాయి. మొదటి రోజు నుంచి కూడా అధికార లెక్కలు అమాంతంగా ఉన్నాయి, భారీగా కనిపించాయి. ఈరోజు 11వ రోజు చేరిన తర్వాత కూడా ఆ లెక్కలు చాలా పెద్ద స్థాయిలో కనిపిస్తున్నాయి. ఇప్పటికే అధికారిక లెక్కల ప్రకారంగా ఉభయ గోదావరి జిల్లాలో కలిపి 4 కోట్లు, ఒక్క పశ్చిమ గోదావరి జిల్లాలోనే 1,30,00,000 మంది పైగా స్నానాలు ఆచరించినట్టు తెలుస్తోంది. ముగిసింపు రోజు ప్రధానంగా రేపు ఇంకా ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇది మొత్తం 4.5 కోట్లకు చేరవచ్చని అధికారుల అంచనాలు నిన్నటి మంత్రుల ప్రకటనలు కూడా కనిపిస్తున్నాయి.
మద్దిరెడ్డి నాగశ్రీ, తల్లి పేరు శ్రీదేవి, వీరు కాకినాడకు చెందినవారు. కొవ్వూరు రోడ్డు రైల్వే బ్రిడ్జ్ దగ్గర
అయితే ఈ అధికారులు లెక్కలు ఎలా వేస్తున్నారనే దాని మీద మాత్రం చాలా తీవ్రమైనటువంటి గందరగోళం ఉంది.
మద్దిరెడ్డి నాగశ్రీ అనే అమ్మాయి తప్పిపోయిందని మరి తెలియజేస్తున్నారు.
ఎవరు లెక్కలు వేస్తున్నారనే దాని మీద అధికారుల్లో స్పష్టత కూడా కనిపించడం లేదు. మనం పలుమార్లు చాలామంది అధికారులు అడిగినప్పుడు మీడియా ముందు వచ్చి విషయం చెప్పడానికి కూడా అంగీకరించట్లేదంటేనే ఈ లెక్కల్లో ఎన్ని చిక్కులు ఉన్నాయో మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
ఈ అమ్మాయిని ఎవరైనా చూసిన యెడల మరి వెంటనే పోలీస్ కంట్రోల్ రూమ్కి తెలియపరచవలసిందిగా మీకు మనవి చేస్తూ ఉన్నాం.
రెవెన్యూ శాఖ వాళ్ళు చెప్తున్నారు, ఘాటు పొడవును బట్టి చదరపు మీటర్కి 5 మంది చొప్పున నిమిషానికి ఒక ఎంతమంది ఉంటారో అనేది లెక్కలేసి ఆ లెక్కన ఓవరాల్గా అంచనాల నేపథ్యంలో లెక్కలేస్తామని రెవెన్యూ వాళ్ళు చెప్తున్నారు.
ఇది యొక్క సెల్ నెంబర్ ఇచ్చి ఉన్నారు. దయచేసి ఆ బాలిక అయినట్లయితే వెంటనే సమాచారం అందించగలరు.
అయితే ఆ విషయాన్ని అధికారికంగా చెప్పండి అని అంటే మాత్రం ముందుకు వస్తున్నట్టు కనిపించట్లేదు.
Cell number 9949366130, 9949366130.
మరోవైపు ఘాట్ ఇన్ఛార్జ్, ఇది ప్రస్తుతం మనం ఉన్న కొవ్వూరులోని గోష్పాద క్షేత్రం వద్ద ఉన్నాం. ఇక్కడ కూడా ఘాట్ ఇన్ఛార్జ్గా ఐటీడీఏ PO ఉన్నారు. ఆయన కూడా అడిగినప్పుడు కూడా ఆ లెక్కలు మాకు సంబంధం లేదనేటట్టుగా ఆయన చెప్తున్నారు. కొద్దిమంది అయితే ఇన్గేట్లో లెక్కలు వేస్తారని చెప్తున్నారు. ఇన్గేట్లో లెక్కలు వేసేదానికి కూడా సిబ్బంది కూడా కనిపించట్లేదు. అంటే మొత్తంగా లెక్కలైతే అధికారుల లెక్కలు రోజు రోజుకు పెరుగుతున్నాయి, భారీగా కనిపిస్తున్నాయి. కానీ అసలు దీంట్లో శాస్త్రీయత అనేది మాత్రం కనిపిస్తున్న దాఖలాలు లేవు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ జనాభానే 5 కోట్ల లోపు ఉంది, కానీ మొత్తం పుష్కరాలకే 4.5 కోట్ల మంది వచ్చారన్నట్టుగా అధికారులు లెక్కలు చెప్తున్నారు. అంటే భారీగా లెక్కలు చూపించేదానికోసం ప్రయత్నం జరుగుతుందా, లేకుంటే ఈ పుష్కరాలకి స్పందన అతి అనూహ్యంగా ఉందని చెప్పుకోవడానికి లెక్కలు ఇస్తున్నారనే దాంట్లో మాత్రం స్పందన కనిపించట్లేదు. అయితే లెక్కలు మాత్రం ఒక శాస్త్ర భద్రత, ఒక పద్ధతి ప్రకారంగా లెక్కలు అయితే సాగుతున్నట్టు కనిపించట్లేదు. స్టాటిస్టికల్ డిపార్ట్మెంట్లో కూడా ఒక స్పష్టమైనటువంటి విధానం కానీ దీని మీద ఒక వైఖరి కానీ ఉన్నట్టు కనిపించట్లేదు. ఈ నేపథ్యంలోనే ఈ పుష్కర లెక్కల మీద చాలామంది అనేక రకాలైనటువంటి అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు.
భక్తులు గమనించగలరు.
అసలు ఇట్లా పుష్కరాలకి అంచనాలు తప్ప అసలు వాస్తవమైనటువంటి లెక్కలు ఎక్కడ ఉన్నాయనే దానికోసం కూడా ఎవరు కూడా ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి లేదు.
కనకలంక గ్రామానికి చెందినటువంటి సింగంశెట్టి శేషు గారు, కనకలంక గ్రామానికి చెందినటువంటి సింగంశెట్టి శేషు గారు మీరు ఎక్కడున్నా పోలీస్ కంట్రోల్ రూమ్ దగ్గరకు వచ్చి మీ బంధువైన రాజు గారిని కలుసుకోగలరు.
ప్రభుత్వం అయితే మాత్రం దీన్ని భారీగా చూపిస్తుంది. కొవ్వూరు గోష్పాద క్షేత్రం వద్ద మనం చూస్తున్నాం, ఇప్పటికీ జనం రద్దీ చాలా స్పష్టంగానే ఉంది, భారీగానే కనిపిస్తున్నారు. దూర ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి యాత్రికులు ఉన్నారు. అనేక రకాల ఉదయం నుంచి తెల్లవారి 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల ప్రాంతం వరకు భారీ రద్దీ ఉంటుంది.
నంద్యాల గాజులపల్లి గ్రామానికి చెందినటువంటి పోలీస్ వెంకటరెడ్డి గారి భార్య రంగమ్మ మరియు నాగమ్మ గారు, మీరు ఎక్కడున్నా వెంటనే పోలీస్ కంట్రోల్ రూమ్ దగ్గరికి వచ్చి మీ బంధువైన లక్ష్మీనారాయణ కలుసుకోగలరు.
ఆ తర్వాత కొద్దిగా తగ్గి మళ్ళీ సాయంత్రం 4 నుంచి 6 గంటల వరకు కొద్దిపాటి రద్దీ అయితే ఈ ఘాట్లో కనిపిస్తుంది. కానీ ఈ లెక్కలు మాత్రం, యాత్రికుల లెక్కలు అంచనాలు మాత్రం ఏమాత్రం స్పష్టంగా లేకపోవడంతో ప్రభుత్వ తీరు మీద, ప్రభుత్వ ప్రకటనల మీద జనాల్లో మాత్రం అపోహలు, అనుమానాలు అయితే కలుగుతున్నాయి.
చిత్తూరు జిల్లా కాళహస్తి మండలం చింతల నడిగిలి గ్రామానికి చెందినటువంటి పైపూడి వీరాస్వామి గారు, మీరు ఎక్కడున్నా
ఇంత భారీగా ఒక ఆధ్యాత్మిక కార్యక్రమానికో లేకుంటే ఒక గోదావరి పుష్కర వేడుకకో ఇంతమంది వచ్చారని చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేనప్పటికీ కూడా ప్రభుత్వం దీని మీద అతిగా స్పందిస్తూ, అతిగా ప్రచారం చేసుకుంటూ, అతిగా లెక్కలు చూపించడం ఏమాత్రం సమంజసం కాదనేటట్టుగా చాలామంది చెప్తున్నారు.
పోలీస్ కంట్రోల్ రూమ్ ను సంప్రదించి మీ బంధువైన నాగరాజును కలుసుకోగలరు.
ఇంత భారీగా ఈ పుష్కర వేడుకలకు ప్రభుత్వం వ్యయం చేసిన తర్వాత అందుకు తగ్గట్టుగా జనం వచ్చారని లెక్కలు చెప్పుకోవడానికి కోసం ప్రభుత్వం యత్నిస్తుందా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి.
చినకమెట్ల గ్రామానికి చెందినటువంటి సింగంశెట్టి శేషు గారు, మీరు ఎక్కడున్నా పోలీస్ కంట్రోల్ రూమ్ దగ్గరికి వచ్చి మీ బంధువైన రాజుగారిని కలుసుకోగలరు.
ఈ నేపథ్యంలోనే పుష్కర లెక్కలు అంచనాలు మించి కోటలు దాటుతున్నటువంటి కనిపిస్తున్నప్పటికీ కూడా ఇక్కడ మాత్రం అందుకు తగ్గట్టుగా శాస్త్రీయమైనటువంటి ఆలోచన కానీ శాస్త్రీయమైన పద్ధతి కానీ లేకపోవడం అందరూ విడ్డూరంగా భావిస్తున్నారు. ఇది కొవ్వూరు గోష్పాద క్షేత్రంలో యాత్రికుల లెక్కకు సంబంధించినటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ రమేష్తో Shankar for 10 TV.